ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో క్రీస్తుతో కూడా బ్రతికింపబడుట అన్న అంశంలో మనం 3 వచనాలు పూర్తి చేసుకొని ఈరోజు 4, 5 వచనాలను ధ్యానం చేయబోతున్నాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతే మీరు రక్షింపబడి ఉన్నారు. దేవుని బిడ్డలారా, స్వభావ సిద్ధంగా మనిషి ఎంతటి దుష్టుడో అనీతిపరుడో మనము చూశాం. అయితే ఆత్మ సంబంధంగా అతడు ఎంత రోగి అన్న విషయాన్ని కూడా చూశాము. నిజం చెప్పాలంటే అతడంతకు ముందే మరణించిన విషయం మనం గ్రహించాలి. అలాంటి రోగికి సామాన్యమైన మందు కానీ, అంటే ఈ లోకంలో ఆ రోగికి సహాయం చేసే వైద్యుడు కానీ, మరణించిన రోగికి సహాయం చేయగల వైద్యుడు ఎవరు లేరు. అలాంటి వైద్యుడు ఎవరైనా ఉన్నారు, మరణించిన, ఆధ్యాత్మికంగా మరణించిన ఆ మనిషికి, ఆ రోగికి వైద్యుడు ఎవరైనా ఉన్నారంటే దేవుడొక్కడే. ఆయన ఇచ్చే మందు ఏంటి అన్నది ప్రశ్న. ప్రేమ. ఆయన తన గొప్ప ప్రేమ వలన తన కృపను, దయను పాపుల మీద కుమ్మరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రేమ, కృప, దయ ఈ మూడు నిత్యము కలిసే ఉంటాయి. అవి దేవుని గొప్ప ప్రేమ కార్యానికి అవి గుర్తులు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే మన కొరకు దేవుడు ఎంత ప్రేమను కనపరిచాడు అనంటే తన ఒక్కడైన కుమారుణ్ణి, అంటే యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపి మనందరి కొరకు సిలువలో బలవడానికి ఆయన ఇష్టపడ్డాడు. అంటే అంతగా మనల్ని ప్రేమించి మనల్ని రక్షించాడు అన్న సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠము ఏమిటి అని అంటే, మనము మన పాపముల చేత అపరాధముల చేత చచ్చినప్పుడు ఎవరూ మనల్ని చూసి జాలిపడ్డ దాఖలాలు ఈ లోకంలో కనబడలేదు. అందరూ తుఫాని ఊసిన వాళ్లే. కానీ అలాంటి మనలను తుఫాని ఉయ్యక ఆయన మన పాపములు తన కుమారుడైన యేసుక్రీస్తు మీద మోపి ఆయన నమ్మిన ప్రతి వారిని ఆయన మనలను రక్షించి మనలను ఆయన కృపలో ఆయన బిడ్డలుగా స్వీకరించడం, ఇది దేవుడు మన ఎడల చూపిన ప్రేమ, కృప, దయ అనే సత్యాన్ని మనము ఎన్నటికీ మర్చిపోక కృతజ్ఞతాభావంతో నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన సేవిస్తూ ఆయన కోసమే బ్రతకడానికి దేవుని కృప మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.